మావోయిస్టు పార్టీ అగ్రనాయకుడు, కేంద్ర కమిటీ సభ్యుడు మల్లా రాజిరెడ్డి అలియాస్ సాయన్న అనారోగ్య కారణాలతో మృతి చెందినట్లుగా ఒక సమాచారం వైరల్ అవుతోంది. అయితే ఈ సమాచారాన్ని ఇప్పటిదాకా ఎవరూ ధృవీకరించలేదు. మావోయిస్టు పార్టీలో కొంతమంది లొంగిపోగా, మరికొంతమంది ఎన్కౌంటర్లో చనిపోగా, చాలామంది అనారోగ్య కారణాలతో మరణించిన సంగతి మనందరికీ తెలుసు. గతంలో కటకం సుదర్శన్ అలియాస్ ఆనంద్, అట్లాగే అక్కిరాజ్ హరగోపాల్ అలియాస్ ఆర్కే, ఇటువంటి వాళ్ళంతా కూడా అనారోగ్య కారణాలతో మృతి చెందారు. ఇప్పుడు అదే కోవాలో మల్లా రాజిరెడ్డి కూడా అనారోగ్య కారణాలతో మృతి చెందినట్లుగా సమాచారం అందుతోంది. అయితే ఇది ఇంకా ధృవీకరణ జరగవలసి ఉంది. ఇది ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ సమాచారం వైరల్ అవుతున్నట్టుగా మనకు తెలుస్తోంది. మావోయిస్టు పార్టీ అగ్రనాయకుడు మల్లా రాజిరెడ్డి తొలితరం పార్టీ నాయకుడు. ఆయన దాదాపు 4.5 దశాబ్దాలుగా మావోయిస్టు పార్టీలో ఉన్నాడు. ఆయన 4.5 దశాబ్దాలుగా పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఆయన వయసు అరౌండ్ 72-73 అని చెప్తున్నారు. 1977లో ఆయన అప్పటి పీపుల్స్ వార్లో చేరారు. అండ్ 1996-97లో కేంద్ర కమిటీలోకి వచ్చారు. ఆయన 2007లో కేరళలో పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత 2009లో బెయిలుపై విడుదలైన తర్వాత మళ్ళీ ఆయన పార్టీలోకి వెళ్ళిపోయారు, అండర్గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఆయన పైన దేశవ్యాప్తంగా కేసులున్నాయి. కోటి రూపాయలకు పైగా రివార్డు కూడా ఉన్నట్టు పోలీసులు ప్రకటిస్తున్నారు. అయితే ఈ మృతి పైన అంటే మల్లా రాజిరెడ్డి చనిపోయారా లేదు అనే దానికి సంబంధించి మావోయిస్టు పార్టీ నుంచి కానీ లేదా ఇతరత్రా కూడా ఎటువంటి ప్రకటన ఇప్పటిదాకా రాలేదు. అట్లాగే ఆయన పేరు సాయన్న అండ్ మీసాల సత్యన్న అని కూడా చెప్తారు. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా జబ్బగట్ట ఉసూర్ బ్లాక్ దండకారణ్యంలో ఆయన చనిపోయినట్టు 2 ఏళ్ల క్రితం కూడా ఇటువంటి ప్రచారమే జరిగింది. 2 ఏళ్ల క్రితం అంటే 2023 ఆగస్టు 18న ఇటువంటి ప్రచారం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 2025 నవంబర్ 27న ఇటువంటి ప్రచారం జరుగుతోంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియవలసి ఉంది. అప్పట్లో అయితే మల్లా రాజిరెడ్డి చనిపోయినట్టుగా గతంలో అంటే 2 years back వచ్చిన సమాచారాన్ని అప్పుడు ఛత్తీస్గఢ్ పోలీసులు కూడా ధృవీకరించారు. ఆ తర్వాత పోలీసులు తాము ధృవీకరించింది కరెక్ట్ కాదని వాళ్ళు దాన్ని కరెక్షన్ చేసుకున్నారు. సో ఆయన మేము చెప్పినట్టే తొలితరం మావోయిస్టు పార్టీ నాయకుడు. ఆయన కొండపల్లి సీతారామయ్య, అట్లాగే ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి, కేజీ సత్యమూర్తి, మల్లోజుల కోటేశ్వరరావు తదితరులతో కలిసి పనిచేశారు. పెద్దపల్లి జిల్లా మంథని మండలం, పెద్దపల్లి జిల్లాలోని ఇప్పటి మంథని మండలం ఎక్లాస్పూర్ పంచాయతీ పరిధిలోని శాస్త్రులపల్లి ఆయన స్వగ్రామం. అండ్ తల్లి మల్ల రాధమ్మ, తండ్రి వెంకటరెడ్డి. ఆయన విద్యాభ్యాసం అంతా కూడా మంత్రిలోనే చేశాడు. ఇంటర్ వరకు చదువుకున్న తర్వాత విద్యార్థి దశలోనే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్లో పనిచేశాడు ఆయన. ఆ తర్వాత రత్నమ్మతో ఆయనకు పెళ్లి జరిగింది. ఆ దంపతులకు ఒక కుమార్తె కూడా ఉంది. ఆమె పేరు స్నేహలత. స్నేహలత భర్త మనందరికీ తెలుసు, ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పుడు పనిచేస్తున్న ప్రిన్సిపాల్గా పనిచేస్తున్న కాసిం మల్లా రాజిరెడ్డి అల్లుడు. సో చదువుకునే రోజుల్లోనే మల్లా రాజిరెడ్డి విప్లవోద్యమాలకు ఆకర్షితులయ్యాడు. కూతురు పుట్టిన కొద్ది రోజులకే, అంటే స్నేహలత పుట్టిన కొద్ది రోజులకే ఆయన అరౌండ్ 1977లోనే ఆయన పార్టీలో చేరారు. ఆయన పార్టీలో చేరిన తర్వాత 5 ఏళ్ల తర్వాత ఆయన భార్య రత్నమ్మ కూడా అదే పార్టీలో చేరినట్లుగా ఒక సమాచారం ఉంది. తర్వాత 1996-97లో ఆయనను పార్టీ ప్రమోట్ చేసింది, కేంద్ర కమిటీలోకి తీసుకుంది. వివిధ రాష్ట్రాల్లో పలు హోదాల్లో కూడా ఆయన పార్టీలో పనిచేశాడు. సంగ్రామ్, సాయన్న, మీసాల సత్తన్న అండ్ అలోక్, తర్వాత దేశపాండే వంటి అనేక పేర్లతో ఆయన మావోయిస్టు పార్టీ కార్యకలాపాల్లో పనిచేశాడు. అండ్ అట్లాగే కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, గుజరాత్ వంటి రాష్ట్రాల్లో కూడా విప్లవోద్యమానికి అంటే మావోయిస్టు పార్టీకి ఇన్ఛార్జిగా పనిచేసినట్లు కొంతమంది మాజీ మావోయిస్టులు చెప్తున్నారు. అండ్ 1986లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ పోలీస్ స్టేషన్ పైన దాడి, అలాగే ఖమ్మం జిల్లా కరకగూడెం పోలీస్ స్టేషన్పై దాడి, ఆదిలాబాద్లో తపాలపూర్లో నలుగురిని హత్య చేసిన కేసు, ఇటువంటి వాటిలన్నింటిలో కూడా ఆయన నిందితుడిగా ఉన్నాడు. అట్లాగే పీపుల్స్ వార్ మొట్టమొదట చేసిన హత్యగా మనం పరిగణిస్తుండే రికార్డ్స్లో ఉన్న తపాలపూర్ ఘటనలో కొండపల్లి సీతారామయ్య A1 అయితే ప్రధాన నిందితుడైతే మల్లా రాజిరెడ్డి A2గా ఉన్నాడు ఆ కేసులో. అండ్ రాజిరెడ్డిని 2007లో కేరళలోని ఎర్నాకుళం జిల్లా అంగన్మలైలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనను అక్కడి నుంచి కరీంనగర్ జిల్లాకు తీసుకొచ్చారు. 2007 డిసెంబర్ 18న మెట్పల్లి కోర్టులో, అట్లాగే డిసెంబర్ 22న మంథని కోర్టులో ఆయనను హాజరుపరిచారు. దాదాపు 30 ఏళ్ల పాటు చూడని తన తల్లిని ఆ తర్వాత అప్పుడు అరెస్ట్ అయి బెయిల్పై వచ్చిన తర్వాత తల్లిని చూశాడు. అండ్ ఆ తర్వాత దాదాపు 22 నెలల పాటు ఆయన జైల్లో ఉన్నాడు, చంచల్గూడ జైల్లో ఉన్నాడు. 2009 అక్టోబర్ 9న బెయిల్పై విడుదలై మళ్ళీ పార్టీలో చేరిపోయాడు, మళ్ళీ పార్టీలోకి వెళ్ళిపోయాడు, అండర్గ్రౌండ్ వెళ్ళిపోయాడు. ఆయన దండకారణ్యంలో పనిచేస్తూ ఉన్నట్టుగా మావోయిస్టు పార్టీ వర్గాలు తెలియజేస్తున్నాయి. అయితే అంటే ఈ ఇష్యూని ఇప్పటిదాకా ఎవరు ధృవీకరించలేదు. ఇప్పుడు ఇది తెలుస్తున్న సమాచారం మాత్రమే. ఎందుకంటే మావోయిస్టు పార్టీలో నేను చెప్పినట్టు చాలామంది ఎన్కౌంటర్లో చనిపోవడము, ఇంక్లూడింగ్ ఆ పార్టీ కార్యదర్శి నంబల్ల కేశవరావు అలియాస్ బసవరాజు సహా అండ్ హిడ్మా సహా చాలామంది మావోయిస్టు పార్టీకి సంబంధించిన ముఖ్యమైన క్యాడర్ ఎన్కౌంటర్లలో బలైన సంగతి మనకు తెలుసు. సో ఇప్పుడు ఆ పార్టీలో సజీవంగా ఉన్న పేర్లలో ముఖ్యంగా తెలుగు వాళ్ళలో, తెలంగాణకు చెందిన వాళ్ళలో ముప్పాడ లక్ష్మణరావు అలియాస్ గణపతి, అట్లాగే మీసాల రాజిరెడ్డి అంటారు, ఇదే మల్లా రాజిరెడ్డి అలియాస్ సత్యన్న అలియాస్ సాయన్న అండ్ దేవ్జీ అంటే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ, ఇటువంటి వాళ్ళు కొంతమంది తెలంగాణకు సంబంధించిన వాళ్ళు అగ్రనాయకత్వంలో ఉన్నారు, అగ్రనాయకత్వపు బాధ్యతలో ఉన్నారు. ఆ తర్వాత మావోయిస్టు పార్టీకి సంబంధించిన లేటెస్ట్ పరిణామాలలో ఆయనకు సంబంధించిన పూర్తి సమాచారం ఏది మన దగ్గర ఎవరి దగ్గర లేదు. బట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ ప్రచారం ఎందుకు జరుగుతుందో మనకు తెలియదు. నేను చెప్పినట్టుగా 2 ఏళ్ల కిందట కూడా ఇటువంటి ప్రచారం జరిగింది. ఆ పార్టీలో ఎవరైతే ఎమర్జెన్సీ కాలంలో లేదా ఎమర్జెన్సీ ముగుస్తున్న కాలంలో అరౌండ్ 1977 ఆ ప్రాంతాల్లో ఎవరైతే చేరారో వాళ్ళందరూ ఆల్మోస్ట్ 70+ ఉన్నవాళ్ళే అందరూ కూడా, 75, 73 ఈ వయసులో ఉన్నారు చాలామంది. అందువల్ల చాలామంది వయోభారంతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు అండ్ అనారోగ్య కారణాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఈ సమాచారం నిజమైనదేమో అని చాలామంది భావిస్తున్నారు. బట్ మల్లారాజిరెడ్డి కుటుంబ సభ్యులకు ఇంకా కుటుంబ సభ్యులు ఎవరు ధృవీకరించలేదు. అట్లాగే ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, ఇతర రాష్ట్రాల పోలీసు అధికారులు కూడా ఎవరు ఇంకా ఈ సమాచారాన్ని ధృవీకరించలేదు. ఒకవేళ ఇది నిజమైతే ఖచ్చితంగా మావోయిస్ట్ పార్టీకి ఇంకా కోలుకోలేని దెబ్బగా మనం భావించాలి. అంటే పార్టీ కార్యదర్శి బసవరాజు చనిపోవడంతో ఆల్మోస్ట్ ఆ పార్టీ పూర్తిగా చితికిపోయిందని భావించాలి, పార్టీ చిన్నాభిన్నమైందని భావించాలి. కానీ ఆ తర్వాత కూడా మావోయిస్ట్ పార్టీ తరపున పెద్ద ఎత్తున ప్రకటనలు వస్తున్నాయి. ఈ కాంటెక్స్ట్లో అంటే ఈ నేపథ్యంలో మల్లా రాజిరెడ్డి అనే అంటే ఆ స్థాయి అగ్రనాయకుడు అనారోగ్య కారణాలతో ఒకవేళ చనిపోయి ఉంటే ఇది ఆ పార్టీకి మరొక ముఖ్యమైన అంటే చాలా దెబ్బగా కూడా మనం భావించాలి. Thank you very much.